తెలుగుదేశం, జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఏ రాజకీయ పార్టీ అయినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను ముఖ్యమంత్రి చేస్తారా అని ప్రశ్నించారు సినీ దర్శకుడు దిలీప్ రాజా. తెనాలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆయా వర్గాలను ఇంకా ఎంతకాలం ఓటు బ్యాంకుగా చూస్తారు అన్నారు దిలీప్ రాజా. దళితులను ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పిన కేసీఆర్ గెలిచిన తర్వాత దళితులను పక్కన పెట్టారని ఆరోపించారు. పోటీ చేసే రాజకీయ పార్టీలు వారి ఎన్నికల మేనిఫెస్టోలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన వారిని ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించబోతే గుంటూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో ఎన్నికల్లో పోటీ చేయడానికి సమాయత్తం అవ్వాల్సిందిగా ఆయా వర్గాల వారికి పిలుపునిచ్చారు దిలీప్ రాజా.
ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఎస్సీని కానీ, బీసీని కానీ, మైనారిటీని కానీ ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఎవ్వరూ ఎస్సీని కానీ, బీసీని కానీ, మైనారిటీని కానీ ముఖ్యమంత్రులను చేయరు. మీకు మాత్రం ఎస్సీల ఓట్లు కావాలా, బీసీల ఓట్లు కావాలా, మైనారిటీల ఓట్లు కావాలి. ఎంతకాలం మీ కుర్చీలు మొయ్యాలి? ఎంతకాలం మీ పల్లకీలు మొయ్యాలి? అందుకే directly I'm questioning the political parties. Could it be possible to announce the chief minister any ఎవరినైనా కానీ ఎస్సీ నుంచి కానీ ఒక దళిత ముఖ్యమంత్రిని చేస్తారా? ఒక బీసీని చేస్తారా? ఒక మైనారిటీని చేయగలరా? మీలో కులం అనేది లేదు, కులాలకు అతీతం రాజకీయాలు అని అనుకుంటే ఈ ఎస్సీలను కానీ, బీసీలను కానీ, మైనారిటీలను కానీ ఎవరినో ఒకరు ముఖ్యమంత్రిని చేసే అవకాశం ఏమన్నా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఎనీ పార్టీ, జాతీయ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఎవరైనా కానీ ఇది కానీ జరగని పరిస్థితుల్లో రానున్న ఎన్నికలలో తప్పనిసరిగా క్లీన్ ఇమేజ్ ఎవరికైతే ఉందో ఆ క్లీన్ ఇమేజ్ ఉన్న మనుషుల్ని తీసుకొచ్చి ఎస్ఎల్ నుంచి, బీసీఎల్ నుంచి, మైనారిటీల నుంచి ఎన్నికల బరిలోకి దించుతాం. మేము గెలవకపోవచ్చు, కానీ మా శక్తి ఏదో మేము చూపిస్తాం. మేము గెలవకపోవచ్చు, మా బలం ఏంటో మేము చూపిస్తాం. మేము అధికారంలోకి ఎక్కలేకపోవచ్చు, కనీసం ఆలోచింపజేయగలుగుతాం. ఎందుకంటే అరే వీళ్ళకి అధికారం ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు ఓట్లు చీల్చారు అని వాళ్ళ కనీసం ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ ఛానల్ చూసే ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ అందరూ చేతులైతే దండం పెడుతున్నా, మీరు కుర్చీ ఎక్కే ఆలోచన చేయండి, మీరు మీ పళ్ళకి నలుగురు మోసే ఆలోచన చేయండి. అంతేగాని జీవితాంతం ఇలా ఉండొద్దని మనం చేస్తున్నా. దీనికి ఒక కార్యాచరణ పద్ధతి ఎస్సీల్లో, బీసీల్లో, మైనారిటీల్లో ప్రముఖులతో నేను మాట్లాడుతున్నాను, ఫోన్లో టచ్లో ఉన్నాను. మాట్లాడి దీనికి పరిష్కారం కానీ కుదరని పరిస్థితుల్లో ఎన్నికల బరిలోకి మాత్రం ఈ ఎస్సీల్లో, బీసీల్లో, మైనారిటీల్లో మేధావులు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు, ఆలోచన చేయగలిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయం చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి బరిలో పెడతామంటున్నాను. అందుకే దయచేసి రాజకీయ పార్టీలను మనవి చేస్తున్నా, చేతులు జోడించి అడుగుతా ఉన్నా, మా ఎస్సీ బీసీ మైనారిటీల్లో ఒక్కళ్ళని ముఖ్యమంత్రిగా చేయండి. మేము ఎవరితో పోరాడతానికో, జగడాలాడటానికో, గొడవలు పడటానికో ఈ సమావేశం పెడతలా, న్యాయం అడుగుతున్నాం. బాబు మాకు కూడా కాస్త స్థానం ఇవ్వండి అయ్యా అని చెప్పని అడుగుతున్నాం రాజకీయ పార్టీలకి. మేము ఎంతకాలం ఓట్లేస్తాం మీకు, మాకు ఒక్కసారి ముఖ్యమంత్రి ఇవ్వండి, మాకు ఒక్కసారి ఎస్సీని కానీ బీసీని కానీ మైనార్టీని కానీ ముఖ్యమంత్రిని చేయండి అని అడుగుతున్నాం. మా మనవి ఆలకిస్తారా, తిరస్కరిస్తారా మీకు విజ్ఞతగా వదిలేస్తున్నాం. నమస్కారం.